హాయ్ అండి, welcome to Amma tho Mee devansh. ఈరోజు మా నాన్నగారికి ఎంతో ఇష్టమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి. దానికి ఏం కావాలంటే ఫస్ట్ ఒక టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లికాడలు, తర్వాత క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ అనమాట. ఉల్లికాడలు అంటే స్ప్రింగ్ ఆనియన్స్ అండి. ఇవన్నీ కూడా చిన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను తీసుకునే రైస్ క్వాంటిటీకి అయితే 2 ఎగ్స్ అయితే సరిపోతాయి అనమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకుని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకుని ఫస్ట్ అయితే 2 ఎగ్స్ అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత దీనిపైన కొద్దిగా మిరియాల పొడి, సాల్ట్ వేసుకుని తర్వాత దీన్ని అయితే స్మాష్ చేసుకోవాలి, ముక్క చెక్కల కింద అయితే చేసేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే వేరే గిన్నెలో సెపరేట్గా తీసుకుని పెట్టుకోవాలన్నమాట. తర్వాత అదే గిన్నెలో మళ్ళీ మనం ఆయిల్ వేసుకుని రిమైనింగ్ వెజిటేబుల్స్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే మనకి కోడిగుడ్డు ఫ్రై అయితే మంచిగా రెడీ అయిపోయింది కదండి. సో దీన్ని అయితే పక్క పెట్టుకున్నాం. మళ్ళీ అదే గిన్నెలో ఆయిల్ వేసుకుని ముందైతే నేను వెల్లుల్లి, పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మనకి వెల్లుల్లి ముందు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే సరిపోద్ది, మరి అంత ఎక్కువ అవసరం లేదు. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఇందులో కరివేపాకు, రిమైనింగ్ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవడమే అండి. చిన్నపిల్లలకి పెట్టాలనుకుంటే కనుక తక్కువ స్పైసీ అయితే చేయండి. పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువ కారం అనిపిస్తాయి కదండి వాళ్ళు తినేటప్పుడు. ఇక్కడైతే కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్, తర్వాత కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకుని ఒక 1 మినిట్ ఉంచుకుంటే కనుక మనకి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకుంటే సరిపోద్ది అనమాట. తర్వాత దానిలో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత రిమైనింగ్ మిగిలిన మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్టు, పసుపు, కారం అన్నీ యాడ్ చేసుకోవాలి. మంచిగా యాడ్ చేసుకున్న తర్వాత 1 మినిట్ కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఏదైతే వేయించి పెట్టుకున్నామో కోడిగుడ్డు ఉంది కదండి, ముందుగా ఫ్రై చేసుకున్నది ఉంది కదా, దాన్ని ఇందులో మిక్స్ చేసుకోవడమే. తర్వాత టేస్ట్కి సరిపడినంత రైస్ వేసేసుకోవడమే, సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ మా నాన్న వచ్చారు, ఏం చేస్తుంది మీ అమ్మ, మంచి స్మెల్ వస్తుందని అన్నారు. ఇక్కడైతే నేను ఫస్ట్ గరం మసాలా, సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇక్కడైతే ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోవచ్చిందండి. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఎగ్ యాడ్ చేసేసుకోవడమే. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, సో ఎగ్ అయితే యాడ్ చేసేసుకోవడమే. తర్వాత ఆల్రెడీ నేను రైస్ వండిన అన్నం ఉంటుంది కదా, అది పక్కన అయితే పెట్టాను. సో దాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోద్ది. సో ఇందులో అయితే నేను ఎలాంటి సాసులు అయితే యాడ్ చేసుకుంటలేదు, ఒక టమాటా కెచప్ అయితే ఒకటి వాడుతున్నా. తర్వాత ఇది గట్టి కొట్టాలన్నమాట సౌండ్ వచ్చే వరకు.
బయట egg fried rice చేసే వాళ్ళు సౌండ్ చేస్తారు కదండి, అలా రావాలి సౌండ్ అనమాట. ఇందులో మీ దగ్గర ఉంటే సాసులు కూడా యాడ్ చేసుకోవచ్చు, స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. తర్వాత దీనిపైన కొద్దిగా టమాటా కెచప్ అయితే వేసుకున్నాను. వేడి వేడి అన్నం ఒక నిమ్మకాయ పెట్టుకుని కొంచెం ఆనియన్స్ పెట్టుకుని తింటే ఇంకా వేరే కర్రీ అన్నది కూడా అవసరం ఉండదు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. అంతేనండి, వేడి వేడిగా మనకి ఎంతో టేస్టీ అయిన egg fried rice అయితే రెడీ అయిపోయింది అనమాట. దీనిపైన కొద్దిగా కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. చాలా టేస్టీ అయిన egg fried rice ఫస్ట్ మా నాన్నగారికి అయితే పెట్టాను అనమాట. మా నాన్న తిన్న తర్వాత మా నాన్న రియాక్షన్ ఎలా ఉందో మనం ఈ వీడియోలో చూద్దాం, సరేనా? నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Amma tho Mee devansh. ఇక్కడైతే మనకి ఎంతో టేస్టీ అయిన egg fried rice అయితే రెడీ అయిపోయింది. సో ఇక్కడ దీన్ని ఇలా డెకరేట్ చేసుకున్న తర్వాత దీన్ని మా నాన్న అయితే తిన్నారనమాట. మా నాన్నకి చాలా నచ్చింది. Thank you.